ఇది మనకి ఈ గ్రహములకి మనకి త్రిగుణాలు అని చెప్పేసి మనం లాస్ట్ క్లాసులో కూడా చెప్పుకున్నాం. మళ్ళీ ఒకసారి రిపీట్ చేద్దాం. ఇప్పుడు మనకి రవి, చంద్రుడు, గురుడు ఈ మూడు గ్రహాలు ఈ సత్వగుణ కారకత్వం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం ఏదైనా జాతకం చూసామనుకోండి, ఈ జాతకంలో మనకి ఈ సాఫ్ట్వేర్లు ఈ రోజుల్లో ఓపెన్ చేస్తే మనకి షడ్బలాలు కనబడుతూ ఉంటాయి. ఈ షడ్బలాల్లో ఈ మూడు గ్రహాల్లో ఏ గ్రహాలు ఎక్కువ బలవంతంగా ఉండే, ఎక్కువ బలాన్ని కలిగి ఉండే? ఈ మూడు గ్రహాల్లో ఏదైనా గ్రహాలు 2-3 గ్రహాలు మినిమం 2 గ్రహాలన్న బలాన్ని కలిగినాయి అనుకోండి, ఈ పర్సన్లో మెజారిటీ గుణం ఏదైనా ఉందంటే అది సత్వగుణం ఉంటుంది. వాస్తవంగా మనకేంటంటే ఈ భూమి మీద ప్రకృతి మొత్తం ఏంటంటే ఈ త్రిగుణాలు కలిగి ఉంటుంది. తమో, రజస్సు, సత్వగుణాలు కలిగి ప్రకృతికే ఉంటుంది మనకి. అదే ప్రకృతిలో పుట్టాం కాబట్టి మనకి మూడు గుణాలు ఉంటాయి. మూడు గుణాలు ఉన్నప్పటికీ కూడా ఏ గుణం ఎక్కువ బలంగా ఉంది, వీళ్ళ జాతకంలో ఏ గ్రహాలు బలంగా ఉండే దాన్ని బట్టి వాళ్ళలో ఆ గుణం ఎక్కువ ఉంటుంది. మీ దగ్గరికి క్లయింట్స్ వచ్చారనుకోండి పొద్దున, ఈ క్లయింట్స్ వచ్చినప్పుడు మీరు వాళ్ళతో డిస్కషన్ చేసే ముందు ఏంటంటే ఫస్ట్ గ్రహాల బలాలు చెక్ చేయండి. ఈ గ్రహాల బలాలు చెక్ చేస్తున్నప్పుడు మనకి రవి గ్రహం, చంద్రగ్రహాలు బాగా బలంగా ఉన్నాయి, గురుగ్రహం కూడా బలంగా ఉంది అనుకుంటే మెజార్టీ గ్రహాలు. వీళ్ళు ఏంటంటే బాగా సత్వగుణం మోతాదు ఎక్కువ ఉంది అని చెప్పాలి వాళ్ళకి కదా. సత్వగుణం మోతాదు ఎక్కువ ఉంది, అది రవిది ఎక్కువ ఉందా, గురువుది ఎక్కువ ఉందా, లేదా చంద్రుడిది ఎక్కువ ఉందా, దీన్ని బట్టి ఇంకా వాళ్ళ గ్రహ కారకత్వాన్ని బట్టి వాళ్ళ క్వాలిటీస్ ఉంటాయి. సత్వగుణంలో ఉంటారు, ఈ గ్రహాల క్వాలిటీస్ కూడా ఉంటాయి. వీళ్ళకి మీరు కౌన్సిలింగ్ ఇవ్వాల్సి వస్తుంది, జాతకం చెప్పాల్సి వస్తుంది అనుకోండి. ఇన్ కేసు సత్వగుణం ఎక్కువ ఉంది కాబట్టి వీళ్ళకి ఏంటంటే కొంచెం దైవం వైపు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. రెండు, సత్వగుణానికి దైవం కంటే కూడా జ్ఞానాన్ని ఎక్కువ ఇష్టపడతారు. అంటే మీ దగ్గర కూర్చున్న పర్సన్ డిఫాల్ట్గానే నాలెడ్జిబుల్ పర్సన్ అని చెప్పి మీరు గుర్తించాలి. ఎందుకంటే వాళ్ళ జాతకంలో మూడు గ్రహాలు బలంగా ఉండంటే మనకంటే బాగా నాలెడ్జిబుల్ పర్సనే మన ముందు కూర్చున్నాడని చెప్పి మీరు ఊహించాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ జాతకం మీ దగ్గరకు వచ్చింది, ఓపెన్ చేశారు, చూశారు, గ్రహాల బలాలు చూశారు. ఇప్పుడు అలా కాకుండా బుధ ఈ గ్రహాలు రవి, చంద్ర, గురు గ్రహాలు కొంచెం బలం తక్కువ ఉండి ఈ బుధ శుక్రుల బలం బాగా పెరిగింది అనుకోండి వాళ్ళ జాతకంలో, ఇప్పుడు వీళ్ళు ఏంటంటే బాగా రజోగుణం ఉన్న వ్యక్తులు అని చెప్పాలి మనం. అంటే వీళ్ళకి ఏంటంటే నిరంతరం బాగా స్టేటస్, డబ్బు సంపాదించడం, కర్మ అంటే నిద్రలేని స్థానం, అంటే will power ఉన్న క్యాండిడేట్స్ అని చెప్పి మనం బుధ శుక్రుల బలాన్ని బట్టి చెప్పొచ్చు. ఎప్పుడైనా సరే మనం భౌతిక ప్రపంచంలో చూసుకుంటే ఈ కెరీర్ వైపు కానీ, సక్సెస్ వైపు కానీ, స్టేటస్ వైపు కానీ వెళ్ళే జాతకులు ఉంటారు చూసావా, వాళ్ళు బాగా రజోగుణం ఉన్న వ్యక్తులు. ఈ రజోగుణం ఉన్న వ్యక్తులు ఏంటంటే ఉంటారు, నమ్ముతారు, దేవాలయాలు కట్టించగలుగుతారు, అవసరమైతే దేవుళ్ళు పెద్ద పెద్ద పూజలు ఆర్భాటాలు చేయగలుగుతారు. కానీ వీళ్ళు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేది మనం చెప్పే నెగిటివ్ని ఇష్టపడరు. మీ జాతకంలో దోషం ఉందన్నా కూడా వాళ్ళకి నచ్చదు. ఎందుకంటే వాళ్ళు రజోగుణం ఎక్కువ ఉంది వాళ్ళకి. ఏదైనా సరే మనం సాధించవచ్చు, విల్ పవర్తో ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పేసి నిరంతర శ్రామికులు అని చెప్పాలి మనం. వీళ్ళ దగ్గర మాట్లాడేటప్పుడు కూడా ఆస్ట్రాలజర్స్ ఏంటంటే మీ దగ్గర ఉన్న ప్రతిభ మొత్తం వాడాల్సిన అవసరం లేదు. ఈ రజోగుణం ఉన్న వ్యక్తులు కాబట్టి వీళ్ళు మనల్ని అడిగే ప్రశ్నలు ఏంటి, డబ్బులు ఎలా సంపాదించవచ్చు, ఏ బిజినెస్లు చేస్తే బాగుంటుంది, కెరీర్లో ఇంకా బెటర్మెంట్, ఆల్రెడీ కెరీర్లో నేను చేస్తున్నాను సక్సెస్ఫుల్, ఇంకా కొత్త నా జాతకంలో అనుకూలంగా ఇంకేమండి అవి కూడా చేయడానికి, అంటే నిరంతరంగా మల్టిపుల్ బిజినెస్లు చేయడానికి ఇష్టపడే వ్యక్తులు ఎవరన్నా ఉండాలంటే రజోగుణ కారకులు. వాస్తవంగా చెప్పాలంటే మనకి ఈ బుధ శుక్రులు దశాంతర దశలు నడుస్తున్నప్పుడు కూడా ఎవ్రీ పర్సన్లో రజోగుణం యాక్టివేట్ అవుతుంది. అంటే కెరీర్ వైపు బాగా వెళ్ళాలి, మనం బాగా సంపాదించాలి, పిల్లలకి కానీ మనం ఇంట్లో వాళ్ళకి కానీ ఎసెట్స్ని మనం సమకూర్చాలి, ఇలాంటి గుణాన్ని ఇచ్చేది బుధుడు శుక్రుడు. ఎందుకంటే రజోగుణం ఇది బాగా ఎక్కువ ఉందనుకోండి, వాళ్ళు మంచి అందగాళ్ళని చెప్పొచ్చు. వీళ్ళు ఏంటంటే బాగా కళాకారులు, బాగా సంపాదిస్తారు, అందానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. ఎందుకంటే బుధుడు మంచి అందగాడు, శుక్రుడు మంచి అందగాడే, మంచి ఫెయిర్ కలర్స్ కూడా వాళ్ళు, అర్థమైందా? వీళ్ళు బాగుంటారు అని చెప్పొచ్చు మనం. ఇంకా ఒక్కొక్కళ్ళ జాతకంలో కుజుడు శని ఎక్కువ ఉంటారు. అంటే రవి చంద్ర గురులు బలం తక్కువ ఉంది, బుధ శుక్రులు కూడా కొద్దిగా బలం తక్కువే ఉండరు, అర్థమైందా? అసలు బలం లేకపోవచ్చు, వాళ్ళు తక్కువ పాయింట్లు ఉండొచ్చు. కుజ శనులకు బాగా బలం పెరిగిపోయింది వాళ్ళ జాతకంలో. ఎప్పుడైతే కుజుడికి శనికి బలంగా బాగా పెరిగిందనుకోండి, వీళ్ళు బాగా తమో గుణం ఉన్నాడు. ఒక్కొక్కసారి వీళ్ళు బాగా లేబర్ వర్క్ చేస్తుంటారు, రోడ్లు తవ్వేవాళ్ళు, ఈ కూలి పనులకి వెళ్ళేవాళ్ళు, మెకానిక్లు, ఇలా అందరూ ఉంటారు. బాగా హార్డ్ వర్క్ చేయగలుగుతారు, లేదా బాగా లేజీగాను ఉండగలుగుతారు. ఇప్పుడు కుజశనులు బలంగా ఉంటారు, దానికి ఈక్వల్గా బుధ శుక్రులు కూడా బలంగా వెళ్ళారు అనుకోండి, వీళ్ళు రజోగుణం ఉంటుంది, సంపాదించాలనుకుంటారు, బాగా హార్డ్ వర్క్ చేయగలుగుతారు.
అది బుధ శుక్రులతో పాటు కుజశనుల బలం పెరిగితే ఈక్వల్గా, అంటే సంపాదన మీద బాగా ఇష్టం ఉంటుంది, దానికి తగ్గ హార్డ్ వర్క్ చేయాలంటే కుజశనులు కూడా ఉండాలి, కొంచెం తమో గుణం కూడా ఉంటుంది. లేదు ఈ బుధ శుక్రుల బలం బాగా తగ్గిపోయింది, ఇంకా రవి చంద్ర గురుల బలం కూడా బాగా తగ్గిపోయింది మనకి, అప్పుడు ఓన్లీ శని కుజుల బలమే ఉందనుకోండి, వీళ్ళు బాగా శ్రామికులు అవుతారు. రెండోది వీళ్ళకి తమో గుణం ఎక్కువ ఉంటుంది, ఆలోచన తక్కువ ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా వాళ్ళకి స్టేటస్ని ఏదో అవమానిస్తున్నట్టు ఫీల్ అయిపోతుంటారు. అర్థమా? వీళ్ళ మామూలుగా నాలెడ్జ్ లేదని, నాలెడ్జ్ లెస్గా మనల్ని అవతల ఏమైనా బిహేవ్ చేస్తున్నారని చెప్పి వీళ్ళు ఏంటంటే ఊరికనే షార్ట్ టెంపర్లు అయ్యే ఛాన్స్ ఉంటుంది, కోపాలు ఎక్కువ వస్తాయి. ఎందుకంటే వీళ్ళలో డామినేటింగ్ గుణం ఏదైనా ఉందంటే కనుక తమో గుణం. మీరు ఒక్కొక్కసారి మీరు గమనించారనుకోండి, మీ లైఫ్లోనే మీ పర్సనల్ జాతకాలు మీరు చూసుకున్నా చూసుకోకపోయినా ఒక్కొక్క రోజు మీకు ఏంటంటే మీకు నడుస్తున్న హోరాలు కానీ, లేకపోతే అంతర్దశలు కానీ, ఇలా దేహాంతర సూక్ష్మాంతర ప్రాణాంతర దశలు ఉంటాయి కదా, వీటిలో సీక్వెన్స్ పడింది అనుకోండి. ఇప్పుడు ఒక అంతర్దశ రవి వచ్చాడు, రవిలో చంద్రుడు వచ్చాడు, చంద్రుడిలో గురుడు వచ్చాడు, మళ్ళీ గురుడిలో రవి వచ్చాడు, చంద్రుడు వచ్చాడు, ఈ సీక్వెన్స్ పడింది. ఈ సీక్వెన్స్లో ఒక వారం రోజులు, 10 రోజులు, నెల రోజులు నడుస్తుంది మీకు. ఈ టైంలో మీరు ఈ 10-15 రోజులు కూడా మీకు తెలియకుండానే చాలా సత్వగుణాన్ని కలిగి ఉంటారు. ఎందుకంటే సీక్వెన్స్ మొత్తం మీకు ఏమి నడుస్తుందంటే ఈ అంతర్దశల కాడి నుంచి సూక్ష్మ దేహాంతర్దశ వరకు మనం చూసుకుంటే ఈ 3 ప్లానెట్స్ నడుస్తుంది, వేరే ప్లానెట్స్ రన్ అవట్లా. ఎవరో రవి చంద్ర గురువులే రన్ అవుతున్నారు. ఒక 10 రోజులు ఉండొచ్చు, నెల రోజులు ఉండొచ్చు. ఆ నెలలో మీరు ఎవరితో గొడవలు పెట్టుకున్నా కూడా మీరు అలా రివర్స్ అవ్వరు, మీకు తెలియదు. ఎందుకంటే మీ మీద సత్వగుణ గ్రహాలు ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది ఆ డేస్లో. మీరే అనుకుంటారు నేను మారానా అన్న ఫీలింగ్ కూడా కలగవచ్చు, ఏంటి నాకు కోపం రావట్లేదు అని కూడా అనుకోవచ్చు, ఒకప్పుడు నేను ఇట్లా చేసేవాడు కదా ఇప్పుడు ఎందుకు రావట్లేదు అన్న ఫీలింగ్ కూడా వస్తుంది. ఎందుకంటే సత్వగుణం బాగా పెరుగుతున్నప్పుడు ఆ డేస్లో మీరు ఏంటంటే నాలెడ్జ్ ఎక్కువ గెయిన్ చేస్తుంటారు మీకు తెలియకుండానే. మీరు కోపాన్ని కూడా తక్కువ, అంటే అప్పుడు సత్వగుణం ఎక్కువ పెరుగుతుంది, రజతమో గుణాలు ఏం చేస్తున్నాయంటే ఓడిపోతుంది, దీని యొక్క బలం పెరిగింది కాబట్టి. లేదు మీకు సీక్వెన్స్లో బుధ శుక్రులు ఎక్కువ నడిచారనుకోండి, రజోగుణం పెద్ద పెద్ద బిజినెస్లు కానీ కర్మల గురించి కానీ ఎక్కువ ప్రయత్నాలు చేయటం కానీ ఎక్కువ వెళ్తూ ఉంటుంది. అప్పుడు ఏంటంటే ఈ రజోగుణం పెరిగినప్పుడు మనకి ఏం పెరుగుతుందంటే సత్వతమో గుణాల యొక్క బలం తగ్గుతుంది, ఇది హైలైట్ అవుతుంది. లేదు మీకు శని కుజుల సీక్వెన్స్ నడుస్తుంది దేహాంతర దశలో, ప్రాణాంతర దశలోను, ఆ తర్వాత పైన ప్రత్యాంతర దశలోను, ఒక అది వారం ఉండొచ్చు, 10 రోజులు ఉండొచ్చు. ఈ 2 ప్లానెట్ల సీక్వెన్స్ నడుస్తుంది అనుకోండి మీకు, అర్థం. ఇప్పుడు ప్రత్యంతర దశలో కుజుడు అనుకుందాం, కుజుడిలో శని, మళ్ళీ శనిలో మళ్ళీ కుజుడు, కుజుడిలో శని, ఇట్లా 4 3 2 3 గ్రహాలు ఎక్కువ పెరిగినాయి సీక్వెన్స్లో. ఇప్పుడు మీకు ఏంటంటే ఈ పీరియడ్లో మీలో మీకు తెలియకుండానే మీ మీద వాతావరణం చూసుకుంటే కనుక మీ గ్రహ వాతావరణం ఏదైతే ఉంటుందో అది మీలో తమో గుణాన్ని బాగా యాక్టివేట్ చేస్తుంటుంది.
చిన్న చిన్న విషయాలకి చిరాకు పడతాం, చిన్న చిన్న విషయాలకి కోపడతాం, చిన్న చిన్న విషయాలకి హార్ష్గా బిహేవ్ చేయటం. అంటే మీరేంటంటే ఇది తమో గుణం ఏంటంటే సత్వగుణ రజోగుణాలు ఓడించి హయ్యర్ లెవెల్లో ఉంది ఆ పీరియడ్ అని. ఇదేంటంటే మనం దశ విశ్లేషణలో ఈ ప్లానెట్స్ నడుస్తున్నప్పుడు వీళ్ళల్లో ఏ గుణాలు ఎక్కువగా ఉండయి, ఆ టైంలో ఈ మనిషి ఎలా ఉంటాడు అని చెప్పి మనకు తెలుస్తుంది. అలా మన దగ్గర ఒక క్లయింట్ వచ్చినప్పుడు కూడా అంతే. అతను మనం ఏంటంటే దేహాంతర దశ, ప్రత్యంతర దశ, మన దగ్గర కూర్చున్నప్పుడు దేహాంతర దశ దాకా వెళ్తాం, ప్రాణం చూస్తాం, సూక్ష్మం చూస్తాం, అన్ని చూస్తాం. ఇప్పుడు శనికుజులు బాగా రన్ అవుతున్నారు, వీళ్ళ జాతకంలో శనికుజులు కూడా బలంగా ఉన్నారా? అప్పుడు ఈ క్లయింట్స్ ఏంటంటే మీతో వాగ్వేదానికి దిగే అవకాశం కూడా ఉంటుంది. ఆస్ట్రాలజర్స్తో కొంచెం గొడవలకి వెళ్ళే అవకాశం ఉంటుంది, పోట్లాడే గుణం వస్తుంది వాళ్ళలో, అర్థం మిమ్మల్ని అపోజిషన్ చేస్తారు, క్రాస్ చేస్తుంటారు. వీళ్ళకి ఏంటంటే ఎక్కువగా మనం అప్పుడు మాట్లాడకుండా వీళ్ళు ఏంటంటే రెమెడీలు ఇష్టపడుతుంటారు. ఇమీడియట్లీ పని అయిపోవాలంటారు, తొందర ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే తమో గుణానికి తొందర ఎక్కువ వాళ్ళకి కావాల్సి వస్తుంది. కానీ వీళ్ళు పని చేయాల్సి వస్తే కనుక మహాబద్ధకం ఎక్కువ. ఈ రెండు క్వాలిటీస్ ఉంటాయి. అవతల నుంచి తెచ్చుకునే విషయంలో తొందర ఉంటుంది, వీళ్ళ దగ్గర నుంచి ఇచ్చే విషయంలో బద్ధకం ఉంటుంది. ఇది తమో గుణం యొక్క ప్రత్యేకతని గుర్తించాలి. ఎందుకంటే మీ గుణాల గురించి తెలిసి ఉండాలి, ఏ గుణం క్వాలిటీ ఎలాగ యాక్ట్ చేస్తుంది అని. ఇక్కడ మీరు జాగ్రత్త తీసుకోవాలి. మీ దగ్గరికి ఒక సత్వగుణం ఉన్న క్యాండిడేట్ వచ్చాడు, అతని దగ్గర తమో గుణం ఉన్న వాళ్ళకి చెప్పాల్సిన విధంగా మీరు జాతకాలు చెప్తున్నారు అనుకోండి, మళ్ళీ పిచ్చోళ్ళగా చూస్తుంటాడు, ఇదొక ఆస్ట్రాలజీ రాదు అని. లేదు మీ దగ్గరికి వచ్చిన వ్యక్తులకి బుధ శుక్రులు బాగా బలంగా ఉంటారు జాతక చక్రంలో, నడుస్తున్న పీరియడ్లో కూడా బుధ శుక్రులు ఎక్కువ అంశాలు తీసుకున్నారు. అంటే మనకేంటి ప్రత్యంతర దశలోను అంతర్దశలోను ఈ సూక్ష్మ ప్రాణాంతర దశలోను బుధ శుక్రులు రన్ అవుతున్నారు అనుకోండి. మూడు సెక్టార్లో వాళ్ళిద్దరు రన్ అయ్యారు, ఒక సెక్టార్లో వేరే వాళ్ళు వచ్చినా మనకు అనవసరం, కానీ మూడు సెక్టార్లు వాళ్ళు రన్ అయ్యారుగా మేజర్ సెక్టార్స్లో. ఇప్పుడు వీళ్ళ దగ్గర మీరు సత్వగుణం వాళ్ళకి చెప్పినట్టు మీరు అట్లాగా కౌన్సిలింగ్ ఇద్దాం అనుకుంటాం, వాళ్ళకి ఏదో జ్ఞానాన్ని పంచాలనుకుంటాం, ఇలాంటివి వాడకూడదు. ఈ క్లయింట్ దగ్గర మీరు ఏం చెప్పాలి, వీళ్ళకి ఏం కావాలి, ఎదగటం కావాలి, నిరంతర శ్రమ కావాలి. వీళ్ళకి ఏంటంటే మీరు బిజినెస్ ఐడియాస్ చెప్పాలి. మీ జాతకంలో ఏ ప్లానెట్స్ బాగుంది, దశాంశాలు ఇది బాగుంది, ఇలాంటి బిజినెస్ చేస్తే ఎలా ఉంటుంది, మీకు ఈ పీరియడ్ ఇన్ని పీరియడ్లు బలంగా ఉంది, కానీ బిజినెస్లు చేసే ముందు కొన్ని గ్రహాలు ఇబ్బంది పెడతాయి అంటే వీఆర్ఎది కలిసి వస్తుంది మీకు. మిమ్మల్ని అడిగేది కూడా వాళ్ళు అయ్యే అడుగుతారు, కెరియర్ గ్రోత్, మేము ఏ బిజినెస్ చేయాలి, ఎంత సంపాదించాలి, ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్నాం, రైటా రాంగా, ఇలాగ వస్తారు. ఎందుకు వస్తున్నారు ఒక పర్సన్ అలాంటి ప్రశ్నలతో అంటే వాళ్ళకి నడుస్తున్న దశ సీక్వెన్స్ ఏదైతే ఉందో అది బుధ శుక్రులకు సంబంధించిన రజోగుణం సంబంధించిన దశ సీక్వెన్స్ ఉంటుంది.
అర్థమైందా? అప్పుడు మీరు వాళ్ళకి చెప్పాల్సింది మీరు జ్ఞానాన్ని ఇచ్చేయటం కాదు. మీకు సత్వగుణం వాళ్ళకి చెప్పినట్టు మీరు పురాణాలు చెప్పటం కుదరదు. అర్థమైందా? ఇప్పుడు నేను ఒకరోజు క్లాసిక్స్ చెప్తూ ఉంటా, కౌన్సిలింగ్ ఎలా చేయాలో నేర్పిస్తూ ఉంటా. ఆ రోజు మీకు ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో ఎక్కువ మందికి రవిచంద్ర శుక్రులు, రవి చంద్రుడు గురుడు నడిచాడు అనుకోండి, వాళ్ళు నా క్లాసెస్ చాలా ఇంట్రెస్టింగ్ అంటారు. ఇదే టైంలో ఇక్కడ కూర్చున్న స్టూడెంట్స్లో శనికుజులు నడుస్తున్నారు అనుకోండి, వాళ్ళు బోర్ ఫీల్ అవుతుంటారు, నెగిటివ్గా కూడా అనుకోవచ్చు. రజోగుణం రన్నింగ్ నడుస్తుంది ఇదే స్టూడెంట్స్లో, అంటే బుధుడు కానీ శుక్రుడు కానీ బాగా రన్ అవుతున్నాడు. ఈయన దగ్గర జ్యోతిషం నేర్చుకుందామని వస్తే ఈయనేంటి పురాణాలు చెప్తున్నాడు, అవి క్లాసిక్స్ మనకెందుకు, ఈ భగవద్గీతలు మనకెందుకు, ఉపనిషత్తులు మనకెందుకు, అలా ఫీలింగ్ కలిగిద్ది. ఎందుకు కలిగిద్ది అంటే అతని మీద ఆ రోజు ఏం నేర్చుకోవాలనుకుంటున్నాడు, అతనికి బిజినెస్ సెక్టార్స్, ప్రాఫిట్స్, లాభాలు, ధన సంపాదన ఎలా ఉండాలి, నిరంతర శ్రమలు ఎలా చేయాలి, ఇలాంటి టాపిక్స్ వినటానికి మనసు అనుకూలంగా ఉండే విధంగా గ్రహస్థితి నడుస్తుంది. కానీ యాక్చువల్గా మనకు నడుస్తున్న క్లాస్ ఏంటంటే ఆ రోజు సత్వగుణానికి సంబంధించిన క్లాస్ ఎక్కువ వెళ్తుంది. వాళ్ళు బోర్ ఫీల్ అవుతారు ఆ స్టూడెంట్స్. వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, ఐదుగురు 10 కూడా ఉండొచ్చు, ఎందుకంటే మెజార్టీ పీపుల్ కూడా ఉండొచ్చు ఒక్కసారి. వాళ్ళకి ఆ ఫీలింగ్ కలగడానికి కారణం ఏంటంటే ఆ రోజు క్లాసు వాళ్ళకి వినటానికి ఇష్టపడకుండా వాళ్ళ మీద నడుస్తున్న గ్రహ దశలు ఏంటంటే రజోగుణ గ్రహ దశలు నడుస్తుంది, అవి ఇష్టపడరాడు. లేదు సత్వగుణ గ్రహ దశలు నడుస్తున్నాయి అనుకోండి మెజార్టీ పీపుల్కి, రవి కానీ చంద్రుడు కానీ గురుడు కానీ, వాళ్ళకి ఇష్టం ఉంటుంది క్లాసు, వాళ్ళు బాగా ఇంట్రెస్ట్గా వినగలుగుతారు. మిగతా రెండు సెక్టార్లలో ఇంట్రెస్ట్గా వినరు క్లాసులు. ఇదే క్లాసుని రికార్డింగ్లో వినొచ్చాడు. ఎప్పుడు వింటారు, ఎప్పుడు మూడు వచ్చింది వీళ్ళకంటే వీళ్ళ జాతక చక్రంలో సత్వగుణం టాపిక్స్ గ్రహాలు ఏవైతే ఉండో అవి దశ సీక్వెన్స్లో రన్ అవుతున్నప్పుడు వీళ్ళు నా ఓల్డ్ క్లాస్ని ఈయన ఎంజాయ్ చేయగలుగుతారు. అప్పుడు బాగా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది క్లాసు. అంటే ఒక క్లాసు ఒక స్టూడెంట్కి, ఇక్కడ మల్టిపుల్ స్టూడెంట్స్ ఉంటారు, 20 మంది ఉండొచ్చు, 10 మంది ఉండొచ్చు, 30 మంది ఉండొచ్చు. అలాగే ఎక్కువ మందిలో వాళ్ళకు నడుస్తున్న గ్రహదశలు ఏమి నడుస్తుంది, మనం చెప్పే టాపిక్ వాళ్ళకు సూట్ అయ్యే టాపిక్ కాదని. ఎందుకంటే ఇక్కడ మూడు గుణాలు ప్రతి మనిషిని రన్ చేస్తుంటాయి ఎవ్రీడే. ఎందుకంటే మనం ప్రకృతిలో ఉన్నాం, ఈ ప్రకృతి triguna స్వరూపం, ఆ triguna స్వరూపంలోనే మనం పుట్టాం. మనలో కూడా త్రిగుణాలు ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఒక్కో రోజు ఒక్కో గుణం ఎక్కువ ఉంటుంది. అలాగే బై బర్త్ అందరికీ త్రిగుణాలు ఉంటాయి. ఈ గ్రహాలు అందరికీ నడుస్తాయి, అందరికీ దేహాంతర దశలో ఈ గ్రహాలు నడుస్తూనే ఉంటాయి. కానీ బై బర్త్ గ్రహ బలాలు చూసుకుంటే మనం ఇది ఈ షడ్బలాలు ఇవన్నీ చెక్ చేసుకుంటే గ్రహాలకి ఎక్కువ గ్రహాలు రవి చంద్ర గురువులు ఉంటే వీళ్ళకి వీళ్ళ యొక్క క్వాలిటీస్ ఉంటాయి, సత్వగుణం వైపు ఉంటూ ఉంటారు వీళ్ళు. అంటే మెజారిటీ సెక్టార్ అది. అంటే ఓవరాల్ లైఫ్లో వీళ్ళు సత్వగుణం ఉన్నోళ్ళు అని.
అలా కాకుండా బుధ శుక్రుల బలం బాగా పెరిగి ఉంది, యావరేజ్గా దానికి తగ్గట్టు సెకండ్ స్టేజ్లో ఈ తమో గుణం ఉంది, థర్డ్ స్టేజ్లో సత్వగుణం వెళ్ళిపోయింది. అప్పుడు వీళ్ళు ఏంటంటే ఎక్కువ రజోగుణం ఉన్న వ్యక్తులు ఎక్కువ ప్లాన్స్ వేస్తుంటారు, దానికి తగ్గ కష్టపడుతుంటారు, అండ్ నిరంతరం సంపాదనలు ఉంటారండి. వీళ్ళు ఏంటంటే వీళ్ళకి తమో గుణం తక్కువ, ఇది సత్వగుణం తక్కువ ఉంటుంది ఆ టైంలో, రజోగుణం ఎక్కువ ఉంటుంది, సెకండ్ స్టేజ్లో తమో గుణం ఉంటుంది. ఇప్పుడు ఈ పర్సన్స్ ఏంటంటే మనం వీళ్ళకి ఈ పురాణం చదవండి, మీరు భాగవతం చదవండి, ఇది బాగుంటుంది అది బాగుంటుంది అని చెప్తున్నారు అనుకోండి, ఈ పీపులే మనల్ని అపోజిషన్ చేస్తారు. అర్థమైందా? కూడి పెట్టని శాస్త్రాలు మనకెందుకనే మాటలు వీళ్ళే మాట్లాడతారు. వాళ్ళకి అవసరం లేదు అప్పుడు. ఎందుకంటే వాళ్ళకి నడుస్తున్నాయి ఏంటి, వాళ్ళ జాతకంలో ఎక్కువ నడుస్తుంది ఏంటి, ఎక్కువ బలంగా ఉంది రజోగుణం తమో గుణం సెకండ్ స్టేజ్లో, థర్డ్ స్టేజ్లో సత్వగుణం ఉంది. వీళ్ళకి మీరు పూజలు చేయండి, పరిహారాలు చెప్పండి, నేను హోమాలు చేపిస్తాను, యజ్ఞాలు చేపిస్తానంటే మనల్ని కిందకి పైకి చూసి ఒక ఫ్లవర్స్ కింద వాళ్ళే డిక్లేర్ చేసేస్తారు మనల్ని, వీళ్ళంతా ఫ్రాడ్ బ్యాచ్ మోసం చేయడానికి వచ్చారు అని. వీళ్ళకి అవి కాదు, వాళ్ళకి కావాల్సింది ఏంటంటే బిజినెస్ థాట్స్. అప్పుడు మీరు ఒక మెంటర్ లాగా ఉండాలి, బిజినెస్ సొల్యూషన్స్ చెప్పాలి, అప్పుడు మీరు నచ్చుతారు రాష్ట్రంలో. అర్థమైందా? ఇప్పుడు తమో గుణం బాగుంది, సెకండ్ స్టేజ్లో సత్వగుణం ఉంది, థర్డ్ స్టేజ్లో రజోగుణం ఉంది అనుకో, వీళ్ళు కొద్దిగా లేజీ ఫెలోస్గా అయ్యే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఏంటంటే ఎక్కువగా రజోగుణం అంటే కష్టపడాలి, ఎదగాలంటే కష్టపడాలి, రజోగుణం ఉండాలి. రజోగుణం తక్కువ ఉంది, ఎక్కువ కష్టపడలేరు, తమోగుణం పెరుగుతుంది. సెకండ్ స్టేజ్లో సత్వగుణం ఉంది. వీళ్ళు ఏంటంటే కష్టపడకుండా ఇంట్లో కూర్చొని జ్యోతిషాన్ని నమ్ముతా, నాకు ఈరోజు టైం బాగాలేదు, రేపు టైం బాగాలేదు, జ్యోతిషం ఎవరన్నా గ్రూపులు ఉంటే గ్రూపులో కూర్చుంటా, సరదాగా ప్రశ్నలు వేస్తా, ఏ పని చేయకుండా అలా డౌన్కి వెళ్తుంటారు లైఫ్లో. జ్యోతిషం నమ్ముతారు కానీ వాళ్ళ తమోగుణం ఎక్కువ ఉంది. వీళ్ళకి ఏంటంటే షార్ట్ టర్మ్లో ఏమైనా రాళ్ళు పెట్టుకుంటే ఏమైనా వస్తాయా, న్యూమరాలజీలో పేర్లు మార్చుకుంటే ఏమైనా కలిసి వచ్చిందా, మా ఇంట్లో వాస్తు ఏమైనా మారిస్తే కలిసి వచ్చిందా, అంతేగాని కష్టపడాలని ఉండదు. ఎందుకంటే రజోగుణం థర్డ్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది. అర్థమైందా? లేదు ఒక్కొక్కళ్ళకి సత్వగుణం హయ్యర్ స్టేజ్లో ఉంటుంది, సెకండ్ స్టేజ్లో తమోగుణం ఉంది, లాస్ట్ స్టేజ్లో రజోగుణం ఉంది. వీళ్ళు ఏంటంటే ఎక్కువగా సత్వగుణం వైపు ఉంటారు, సెకండ్ స్టేజ్లో కొద్దిగా తమోగుణం ఉంటుంది కాబట్టి వీళ్ళు కూడా సత్వగుణంతో ఉండి రజోగుణం కష్టపడకుండా వీళ్ళు ఒక రకమైన లేజీగా ఉంటారు. కానీ వీళ్ళ దగ్గర నాలెడ్జ్ ఉంటుంది, కానీ ఆ నాలెడ్జ్ని యూటిలైజ్ చేసుకోలేరు. సత్వగుణం హైలైట్లో ఉండి సెకండ్ స్టేజ్లో రజోగుణం ప్లానెట్స్ తీసుకొని థర్డ్ స్టేజ్లో తమోగుణం వెళ్ళిపోయింది అనుకోండి, ఈ పర్సన్స్ ఏంటంటే వీళ్ళ నాలెడ్జ్ని మార్కెట్ చేసుకుంటారు. అంటే మీకు చాలామంది వీళ్ళు ఉంటారు నాలెడ్జ్ పీపుల్, వాళ్ళు స్కూల్స్ పెట్టడం, ఇన్స్టిట్యూషన్స్ పెట్టడం, కౌన్సిలింగ్ సెంటర్స్ పెట్టడం, మెంటార్ సెంటర్స్ పెట్టడం, లేకపోతే పెద్ద పెద్ద యజ్ఞాలని బిజినెస్గా తీసుకెళ్ళగలగటం, ఆస్ట్రాలజీని బాగా బిజినెస్గా తీసుకెళ్ళగలగటం, ఆస్ట్రాలజీ నాలెడ్జ్ని పెద్ద పెద్ద యాప్స్ని క్రియేట్ చేసి బిజినెస్గా తీసుకెళ్ళగలుగుతారు. ఎందుకంటే వీళ్ళ సత్వగుణం హైలైట్లో ఉంది, సెకండ్ స్టేజ్లో రజోగుణం ఉంది.
ఈ పీపుల్ ఎలా ఉంటారు అంటే మన దగ్గరకు వచ్చే క్లయింట్ ఫస్ట్ వాళ్ళు బై బర్త్ ఏ గుణంతో పుట్టాడు, ఏ గుణం ఎక్కువ ఉంది. సెకండ్ మనం అబ్జర్వ్ చేయాల్సింది వీళ్ళకి దశ సీక్వెన్స్ ఏమి నడుస్తుంది, ఏ ప్లానెట్స్ నడుస్తుంది, ఈ ప్లానెట్స్ కున్న గుణం ఏంటి. ఈ గుణాన్ని బట్టి మీరు ఏంటంటే ఎప్పటికప్పుడు మీరు ఒక్కొక్క క్లయింట్ దగ్గర ఒక్కొక్క రకమైన సంభాషణ చేస్తూ ఉండాలి. ఇప్పుడు నేను ఒక కౌన్సిలింగ్ ఇస్తాను, ఈ కౌన్సిలింగ్ అందరికీ ఉన్నాను. కొంతమంది కౌన్సిలింగ్ ఇస్తా, కొంతమంది పూజలు చెప్తా, కొంతమందికి అది కాదని ఇట్లా కష్టపడాలని చెప్పి చెప్తుంటాం. కొంతమంది దగ్గర ఎక్కువ మాట్లాడడం. ఒక్కొక్కరితో నేను గంటన్నర 2 గంటలు తీసుకుంటాను కౌన్సిలింగ్. సత్వగుణం బాగుంది. ఇంకో గంట గంటన్నర తీసుకుంటారు, రజోగుణం బాగుండి వస్తారు, వాళ్ళు బిజినెస్ ఐడియాస్ ఇస్తారు. తమో గుణం ఉన్న వాళ్ళతో 10 నిమిషాలు పావుగంట తేల్చి పంపించేస్తారు. వాళ్ళతో ఎక్కువసేపు డిస్కషన్ పెట్టుకోకూడదు. అక్కడి నుంచి ఏంటంటే వాళ్ళకి రెమెడీస్ చెప్పకూడదు, ముందు ఖర్చు అయ్యే చెప్పకూడదు. తమో గుణం వాళ్ళు ఖర్చు అయ్యే చెప్పమాకండి, ఎక్కువ ప్రయారిటీ ఉంటే కనుక నచ్చదు వాళ్ళకి. కానీ అడుగుతారు వాళ్ళు, కానీ మీరు చెప్పకూడదు. వాళ్ళు అడుగుతారు, మీరు చెప్పకూడదు. అంటే ఈజీ రెమెడీస్ చెప్పాలి. అర్థమైందా? ఇట్లా మీరేంటంటే ఒక ఆస్ట్రాలజికల్గా ఒక మనిషి యొక్క గుణాన్ని బట్టి వీళ్ళ అంతర్గతంగా ఏది ఎక్కువ ఉంది, తమో గుణం ఉన్న వాళ్ళది ఎక్కువ టైం పాస్ చేయమాకండి, రూల్ 1. మీ దగ్గర కూర్చోబెట్టుకోమాకండి, రూల్ 2. ఎందుకంటే టైం గడిచే కొద్దీ వాళ్ళు మీతో వాదన దిగే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కరు క్వశ్చన్ అడుగుతారు. క్వశ్చన్ చేసేటప్పుడు అపాయింట్మెంట్ తీసుకునేటప్పుడు మీకు తెలిసిపోతుంది వాళ్ళు అడిగే విధానాన్ని బట్టి, వాళ్ళ వాయిస్ని బేస్ని బట్టి వీళ్ళు తమో గుణం ఉన్న వ్యక్తుల, రజోగుణం ఉన్న వ్యక్తుల, సత్వగుణం ఉన్న వ్యక్తుల. వాళ్ళు మనతో అప్రోచ్ అయ్యే విధానం ఉంటుంది చూసారా, ఆ విధానంలోనే మీకు 90% తెలిసిపోతుంది. వాళ్ళు ఎంత దాద్దామన్నా కూడా రజోగుణం ఉన్న వ్యక్తులు డామినేషన్ వేరే ఉంటుంది, ఐడియాలజీ వేరే ఉంటుంది. తమో గుణం ఉన్న వాళ్ళు రారు, ఫ్రీగా చెప్తారా అంటారు జాతకం. తమో గుణం మనకి వాళ్ళు తెలివితేటలు ఎలా వాడతారంటే జ్యోతిష్యాన్ని ఫ్రీగా చెప్పాలి, దీని మీద డబ్బులు తీసుకోకూడదు, అది తీసుకోకూడదు, ఇది తీసుకో, మనకు సలహాలు ఇస్తుంటారు. మళ్ళీ ఇదే తమో గుణం ఉన్న వ్యక్తులు మనకి సోషల్ సర్కిల్లో చూసామనుకోండి, గ్రూపుల్లో వాటిలో వీళ్ళు తిడతా ఉంటారు, కామెంట్స్ పెడుతుంటారు, తిట్టే కామెంట్స్, శాస్త్రాన్ని ఎగతాళి చేసేవాళ్ళు ఉంటారు. వీళ్ళంతా ఇలా వెళ్తున్నారు, నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు, బూతులు తిడుతున్నారు అంటే వీళ్ళ గ్రహాల్లో తమో గుణం బలంగా ఉండి మిగిలిన గ్రహాలన్నీ బలహీనమైపోయింది. సత్వగుణ గ్రహాలు కంప్లీట్గా చాలా పాయింట్స్ తక్కువలో ఉంటాయి, వీళ్ళు ఎక్కువగా తిడుతూ ఉంటారు. ఎందుకంటే మీరు సోషల్ సర్కిల్లో మీరు చూశారనుకోండి, కామెంట్స్ సెక్షన్ ఓపెన్ చేసి చూశారనుకోండి, మీరు అక్కడ మనుషుల గుణాలు మీరు ఈజీగా క్యాచ్ చేయొచ్చు. ఎందుకంటే ప్రతి మనిషిలో ఒక 3 గుణాలు ఉంటాయి. అందులో ఒకటో గుణం ఎంత ఉంది, రెండవ స్టేజ్లో ఎంత ఉంది, మూడో స్టేజ్లో ఏ గుణం ఉంది. ఇలా మీరేంటంటే ఈ 7 ప్లానెట్స్ని మీరు చెక్ చేయాలి. ఇంకా రాహుకేతులు అంటావు, వాళ్ళు ఎక్కడ కూర్చున్నారు అనుకోండి అక్కడే. కానీ శనివత్ రాహువుగా తీసుకుంటాము, ఒక రాహుకి తమో గుణాన్ని ఇచ్చారు, ఒక కేతువు ఏంటంటే స్పిరిచువల్గా తీసుకుంటాం కాబట్టి దానికి సత్వగుణాన్ని ఇచ్చాము.
ఇదే కేతు మళ్ళీ ఇన్ కేసు వేరే గ్రహాలు కుజుడితో కంజంక్షన్ క్లోజ్లోకి వెళ్ళిపోయి అతని మీద అశుభ దృష్టిలు వేరే గ్రహాలు పడితే ఇదే కేతు మళ్ళీ తమో గుణంకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. కానీ న్యాచురల్గా కేతు లక్షణం ఏంటి, అతను డిఫాల్ట్గా తీసుకుంటే మనకి ఇది సత్వగుణం కింద తీసుకోవాలి, స్పిరిచువల్ పర్సన్. ఇట్లా ఒక గుణాన్ని బట్టి మీరేంటంటే ఒక క్లయింట్ యొక్క మానసిక స్థితిని అంచనా వేయాలి, దానికి తగ్గట్టు వాళ్ళకి నచ్చినట్టు మీరు సొల్యూషన్స్ ప్రొవైడ్ చేయాలి. అర్థమైనా? రజోగుణం వాళ్ళ దగ్గర మీకు సత్వగుణాన్ని చూపించకూడదు, రజోగుణం విధానమైన సొల్యూషన్సే చెప్పాలి. సత్వగుణం ఉన్న వాళ్ళ దగ్గర తమోగుణం లెక్కలు చెప్పకూడదు. సత్వగుణం ఉన్న వాళ్ళు అంటే ఆల్మోస్ట్ వాళ్ళు ముందు కూర్చున్నారంటే వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు కాదు, మీకంటే శాస్త్రం ఎక్కువ వచ్చిన వాళ్ళు ఉండొచ్చు. ప్లానెట్ చూడంగానే తెలిసిపోతుంది మీకు, మన ముందు కూర్చున్న వాళ్ళు మహాజ్ఞానులు అని. మహాజ్ఞానులే వస్తారు. వాళ్ళు అడిగే క్వశ్చన్ల సందర్భాన్ని బట్టి మీరు ఆ పీక్ స్టేజ్లో మీకు జ్ఞానాన్ని మీరు మీ దగ్గర నుంచి లాగుతారు. సత్వగుణం ఉంటుంది, గుడ్ డిస్కషన్ ఉంటుంది అక్కడ. వాళ్ళ దగ్గర నుంచి మీరు నేర్చుకోగలుగుతారు కదా, ఎందుకంటే వాళ్ళు కూర్చున్న జ్ఞానులే కదా, మీకు తెలియని సెక్టార్స్ కూడా వాళ్ళ దగ్గర తెలుస్తూ ఉంటాయి. అక్కడి నుంచి కూడా మీరు నేర్చుకోవచ్చు. అంటే మనం మన క్లయింట్స్ నుంచి కూడా చాలా లాజిక్స్ నేర్చుకోవచ్చు, ఎందుకంటే నాలెడ్జబుల్ పీపుల్ మన ముందు కూర్చోండి. అర్థమైందా? ఇది ఇలాంటి జ్ఞానాలు. అదే రజోగుణం చూసుకుంటే వాళ్ళ దగ్గర మీరు నేర్చుకోవచ్చు. వాళ్ళకి సత్వగుణంతో పెద్ద పని లేదు, వాళ్ళకి కావాల్సిన బిజినెస్ ఐడియాలజీ వాళ్ళ దగ్గర మీరు నేర్చుకోవాల్సిన బిజినెస్ ఐడియా, మీకంటే బిజినెస్ ఐడియా వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంటుంది. మీరు అందరూ ఆస్ట్రాలజర్లు అయ్యారు అనుకోండి, మీకు తెలియకుండా మీలో సత్వగుణం ఎక్కువ ఉంది, రజోగుణం తక్కువ ఉంటుంది. బిజినెస్ ఐడియాలు ఎక్కువ ఉండవు, కానీ జ్ఞానం ఎక్కువ ఉంటుంది. మీ క్లయింట్ దగ్గర మీరు రజోగుణం వాళ్ళ దగ్గర మీరు నేర్చుకోవాలంటే సిగ్గుపడకుండా బిజినెస్ ఐడియాస్ తెలుసుకోవచ్చు. ఎలాగా బిజినెస్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు అంటే వాళ్ళకి తెలుసు, ఇంప్రూవ్ చేయడం అంతా తెలుసు వాళ్ళ బిజినెస్ని, ఏ బిజినెస్నైనా. కాకపోతే వాళ్ళు ఎందుకు వస్తున్నారు మన దగ్గరికంటే వాళ్ళకి ఏ బిజినెస్ కలిసి వచ్చింది అని. జస్ట్ మనం ఈ పేరు చెప్తే చాలు దాంట్లో వాళ్ళు ముందుకు వెళ్ళిపోతుంటారు. వాళ్ళు కలిసి వచ్చే ఫీల్డ్ కోసం వస్తారు మన దగ్గరికి. బిజినెస్ చేయటం చేత కాదు, బిజినెస్ బాగా చేయటం వచ్చే వాళ్ళకి. ఇంకొంతమంది బిజినెస్ గురించి అడుగుతారు మన దగ్గరికి వచ్చి, ఏం చేస్తే బాగుంటుంది అని. వీళ్ళు రజోగుణం ఎక్కువ లేదు, రజోగుణం తక్కువ పాయింట్లోకి వెళ్ళిపోయింది, తమో గుణం ఎక్కువ పాయింట్లో ఉందనుకోండి, వీళ్ళు బిజినెస్లో పనికిరారు. వీళ్ళు ఏ బిజినెస్ చేసినా కూడా మధ్యలో వదిలేస్తారు, లాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, తొందరపాటు ఎక్కువ. వీళ్ళకి ఏంటంటే మీరు బిజినెస్ కాదండి, అక్కడ ఉద్యోగాలు చేసుకోండి, ఉద్యోగ ప్రయత్నాలు చేయండి అని చెప్పి మనం సలహా ఇవ్వాలి. ఒకవేళ బిజినెస్లో అయితే పెట్టుబడి పెట్టని బిజినెస్లో ఏమైనా ఉంటే దాన్ని కెరీర్గా మార్చుకోండి అని చెప్పాలి. అంటే జీరో ఇన్వెస్ట్మెంట్తో మార్కెటింగ్ చేయటం కానీ, ఇంకేదైనా చేయటం కానీ, లేదా మీడియేషన్ చేయటం కానీ, ఇలాంటి సెక్టార్లు మనం తీసుకెళ్ళవచ్చు.
ఎందుకంటే వాళ్ళ రజోగుణం బాగా తక్కువ ఉంది, కానీ దాంట్లో కూడా వాళ్ళు సక్సెస్ అవ్వలేరు. ఎందుకంటే బిజినెస్ చేయాలంటే రజోగుణం బలంగా ఉండాలి. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఒక బాగా రజోగుణం ఉన్న వ్యక్తి కింద జీతానికి పనిచేసే సేవకులుగా ఉంటారు. ఇట్లా ఒక మూడు గుణాలను బట్టి ఒక పర్సన్ యొక్క మూడు సెక్టార్లు డిజైన్ అయ్యి ఉంటాయి సొసైటీలో. ఆస్ట్రాలజర్స్గా మీకు ఏంటంటే ఈ నాలెడ్జ్ ఉండాలి. ఈ నాలెడ్జ్ మనకి ఎలాగ వస్తుందంటే గ్రహాల యొక్క బలాల నుంచి తీసుకుంటాం మనం. ఏ గ్రహాలు బలంగా ఉండయి, వాళ్ళు దేనికి సూట్ అవుతారు, ఇలాగా. ఓకేనా? ఇది క్లోజ్ చేద్దాం ఈ టాపిక్.